ఈ నెల 26వ తేదీ 144 సంవత్సరాల తర్వాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తున్న మహాశివరాత్రి. ఇటువంటి మహాశివరాత్రి మళ్ళీ జన్మలో రాదు. మరి ఎంతో శక్తివంతమైన ఈ మహాశివరాత్రి రోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, అటువంటి వారి జన్మల పాపాలు తొలగిపోతాయి. సకల దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ మహాశివరాత్రి రోజు గోవుకు ఏం తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి కోటి సూర్యుల కాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. దీన్ని లింగోద్భవం అంటారు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం కూడా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు శివభక్తులంతా పగలంతా ఉపవాసముండి రాత్రి జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే 12 శివరాత్రుల్లో మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు ఉపవాసం, జాగరణ, మంత్ర జపం చేసి ఈ రోజంతా శివుడికి దగ్గరగా ఉంటే ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి రోజున లింగోద్భవ సమయంలో చతుర్థి తిథి ఏ రోజున ఉంటుందో ఆ రోజునే మహాశివరాత్రిగా పరిగణించాలి. ఈ రోజు జాగరణ చేసి శివలింగాన్ని అభిషేకం చెయ్యాలి. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. తెల్లారిందాకా పడుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకుని మంచి దుస్తులు కట్టుకుని ఇంట్లో యథావిధిగా పూజ చేసుకుని తరువాత శివాలయాన్ని దర్శనం చేసుకుని ఆ మహాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం చేసే సమయంలో పళ్ళు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ మహాశివరాత్రి రోజు దేవుడికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చెయ్యాలి. ఈరోజు శివాలయానికి వెళ్తే పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినవచ్చు, అంటే ప్రసాదం తినవచ్చు. కొంతమంది మేము ఈరోజు ఉపవాసం ఉన్నాం, ఏమీ తినకూడదు అంటారు. ఎప్పుడూ కూడా గుడిలో పెట్టే ప్రసాదాన్ని వద్దు అనకూడదు. అది దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం ఆ దేవుడికి నివేదించింది కాబట్టి ఈరోజు ప్రసాదాన్ని ఎవరైనా తీసుకోవచ్చు.
ఈరోజు ఎవరైతే ఉపవాసాన్ని జాగరణ పాటిస్తారో అలాంటి వారు కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చుని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈరోజు లింగోద్భవ కాలము అంటే నిశిత కాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చేయాలి. లేదా అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవడమే మంచిది. ఈరోజు ఎవరైనా సరే మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. మాంసాహారాన్ని తింటే అటువంటి వారు నరకానికి పోతారట. ఈరోజు తెల్లారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. ఈరోజు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు
శివారాధనలో ఉపయోగించే పూలలో మొగలి పువ్వు అస్సలు వాడకూడదు. అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి రోజు మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఒక్క బిల్వదళాన్ని శివుడికి సమర్పించినా చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నేతితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈ రోజంతా ఉపవాసం ఉండి ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఎవరైతే ఇలా చేస్తారో అటువంటి వారికి శివానుగ్రహం కలిగి సకల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం రావడంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. అంతేకాదు, ఈరోజు శివ ధ్యానం చెయ్యాలి. ఇలా చేస్తే శివానందం కలుగుతుంది.
మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మనిషి కూడా దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కడు ఆనందాన్ని కోరుకుంటాడు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లభ్యం కాదు కదా. దాన్ని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలి అంటే మార్గం ఏంటి అంటే శివనామ స్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలి అంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది అస్సలు సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలాగే మన మనసు ఇతర విషయాల వైపు వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా జాగరణ ఉండాలి.
ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసి పాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు.
ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే అది ఎంతో సంతోషిస్తుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. అంటే పరిమితిగా సీజనల్ పళ్ళు తినండి. శివరాత్రికి పుచ్చకాయ, సపోటా వంటివి దొరుకుతాయి. పరిమితంగా అరటిపళ్ళు తినండి. ఎక్కువ అరటిపళ్ళు తినకూడదు, లేదా ఫ్రూట్ జ్యూస్లు తాగండి. ఇక మరీ ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతూ ఉండండి. ఇలా తాగడం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఉపవాసం ఉన్నవారు పళ్ళు, పళ్ళరసాలు, పాలు, నిమ్మరసం తాగవచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి మనసులో శివస్వరూపాన్ని దర్శించుకోండి. ఇలా ఈరోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఓం నమఃశివాయ అనే మంత్రం ఆ మహాశివుడు మానవాళికి ఉపదేశించిన మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి, ఎంతో పుణ్యం కలుగుతుంది. మహాశివరాత్రి హిందువులు జరుపుకునే పండుగలలో ఎంతో ముఖ్యమైనది. మహాశివరాత్రి ఎంతో విశిష్టమైన రోజు. ఈ రోజు అర్ధరాత్రి లింగోద్భవ పూజ సమయంలో శివాలయంలో పూజ నిర్వహిస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యమైన పూజా సమయాలు అంటే చతుర్దశి, నిశితాకాలం 4 యాముల రాత్రి సమయాలు. మహాశివరాత్రి చాంద్రమాన లెక్కింపు ప్రకారం ప్రతి మాఘమాసం బహుళ పక్షంలో చతుర్దశి తిథి రోజున వస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు ఈ మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివ పురాణంలో వివరణ ఉంది. మనకు సాధారణంగా ప్రతి మాసంలో బహుళ చతుర్దశి తిథి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. ఇది మాస శివరాత్రిగా భావించి శివానుగ్రహం పొందడానికి ఈరోజు ఈశ్వరుడికి విశేష పూజలు చేస్తారు. ఈ విధంగా సంవత్సరంలో 12 శివరాత్రుల చొప్పున మాస శివరాత్రులు 12 వస్తాయి. ఈ 12 మాసాల్లో వచ్చే మాస శివరాత్రుల్లో మాఘమాసం బహుళ చతుర్దశి రోజున వచ్చే మహాశివరాత్రి ఆ శివ పార్వతులకు ఎంతో ప్రీతికరమైన రోజు.
కాబట్టి మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి ఈరోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి.
మరి గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు విందాం. ఈరోజు గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు గోవుకు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తి యందు నిలకడ కలుగుతుంది. ఇక ఈరోజు గోవుకు నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు గోవుకు తోటకూర బెల్లము కలిపి తినిపిస్తే దరిద్రం పారిపోతుంది. కోర్టు వ్యవహారాల్లో జయమే కలుగుతుంది. ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక ఈరోజు గోవుకు నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. ఈరోజు గోవుకు క్యారెట్ తినిపిస్తే వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు బొబ్బర్లు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. ఈరోజు గోవుకు టమోటాలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి, ఉద్యోగం లభిస్తుంది. ఈరోజు గోవుకు మినప్పిండి బెల్లము కలిపి తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు నానబెట్టిన మినప్పప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో ఉన్న కలతలు తొలగిపోతాయి. ఈరోజు గోవుకు దోసకాయ తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ మహాశివరాత్రి రోజు ఈ విధంగా గోవుకు తినిపించి అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు పొందండి.
ఈరోజు అర్ధరాత్రి చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి 4 యామముల కాలంలో రాత్రి సమయంలో శివలింగాన్ని 4 విధాలైన వస్తువులతో అభిషేకిస్తారు. మహాశివరాత్రి రోజు చతుర్థి తిథి సమయం, నిషితాకాలం అంటే లింగోద్భవ కాలం, పూజా సమయం, అలాగే 4 యామముల రాత్రి సమయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఆచరించే అతిపెద్ద ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తమైనప్పుడు ఈ మహాశివరాత్రి వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివ పురాణంలో ఉంది.
మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యుల కాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజు 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధాలైన వస్తువులతో అభిషేకిస్తారు. మరి అవేంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘ బహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడు ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. దీని ప్రకారం ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11:08 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి 26వ తేదీని మనందరం మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన సమయమే నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలమని కూడా పిలుస్తారు. ఈరోజు నిశితాకాలం వచ్చేసి ఫిబ్రవరి 26వ తేదీ 11:56 మొదలై ఫిబ్రవరి 27వ తేదీ 12:44 ముగుస్తుంది. అంటే మొత్తం కాలం 2 గడియలు అంటే 49 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 49 నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించబడింది. మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివారాధన చేయడానికి అనువైనది. ఆ మహాశివుడు లింగ రూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలమిది. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము లేదా జాము ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:14 మొదలై 9:17 ముగుస్తుంది. ఈ మొదటి యామములో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు, బియ్యం కలిపిన పులగాన్ని శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలను పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చేసి ఫిబ్రవరి 26వ తేదీ రాత్రి 9:17 ప్రారంభమై ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 ముగుస్తుంది.
ఇక రెండవ యామము కాలంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసాన్ని నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాము కాలం వచ్చేసి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 ప్రారంభమై తెల్లవారుజామున 3:23 ముగుస్తుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వ పత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక నాలుగవ జాము కాలం వచ్చేసి ఫిబ్రవరి 27వ తేదీ తెల్లవారుజామున 3:23 మొదలై 6:27 వరకు ఉంది. ఈ నాలుగవ యాము కాలంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు అన్నాన్ని నైవేద్యంగా పెట్టి అథర్వణ వేద మంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలోని శివలింగానికి కానీ నిర్వహించవచ్చు. ఈ నాలుగు యామముల్లో అలాగే నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో కనీసం చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయంలో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.
ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండడం, రోజంతా శివనామ స్మరణతో గడపడం, ప్రదోష వేళయందు శివుణ్ణి అభిషేకంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం శ్రేయస్కరం. ఉపవాసము అంటేనే ఉపా ప్లస్ ఆవాసం, అంటే శివనామ స్మరణతో శివుడికి దగ్గరగా ఉండడం. ఈ పర్వదినాన ఎలాంటి ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజించాలి, అభిషేకం వంటివి చెయ్యాలి. ప్రస్తుత రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యా పూర్తి ఆహార నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో శంకరుని అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాస నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే పుణ్యఫలం దక్కుతుంది. శివరాత్రి రోజున జాగరణ ఉండడం వల్ల, రాత్రిపూట చేసే శివార్చన, శివాభిషేకం వల్ల శరీరంలో తేజస్సు వస్తుంది. అలాగే భగవంతుడి మీద సాధకులకు, మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయం. అలాగే గృహస్థులకు ఆయురారోగ్య పరంగా, పుణ్యార్చన పరంగా శుభ ఫలితాలు లభిస్తాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శాస్త్రోక్తంగా శివుణ్ణి ఆరాధించిన ఎలాంటి మంత్రాలో తెలియక కేవలం భక్తితో శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసినా రెండూ తనకి సమానమే అంటాడు ఆ కైలాసనాథుడు. కాబట్టి ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల వరకు మధ్య చేసే రుద్రాభిషేకం, శివార్చనలు, బిల్వార్చనలు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రదాన్ని కలిగిస్తాయి.
ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు ఆడవారు ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఎవరైతే మాంసాహారాన్ని తింటారో లేక వండుతారో వారికి జన్మల దరిద్రం కలుగుతుంది. ఈరోజు తప్పనిసరిగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి ఆ మహాశివుడి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమఃశివాయ.